కేంద్ర బడ్జెట్ బీహార్ రాష్ట్ర బడ్జెట్ గా కనపడుతుందని ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఎద్దేవా చేశారు. జగిత్యాల ఇందిరాభవన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి ప్రభుత్వ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి ఆదివారం మీడియా సమావేశంలో మాట్లాడారు. వికసిత్ భారత్ అంటూ ఊదరగొడుతూ నరేంద్ర మోదీ దేశ అప్పు అరవై రెండు లక్షల కోట్లు ఉంటే పదేళ్లలో ఎన్డీఏ సాధించిన ప్రగతి ఒక లక్ష ఎనభై వేల కోట్లు అన్నారు. దేశ జీడీపీలో ఐదు శాతం సమకూర్చుకున్న తెలంగాణకు నిధుల కేటాయింపులో వివక్ష చూపారని మండిపడ్డారు. రాష్ట్ర విభజన హామీలు, బయ్యారం ఉక్కు కర్మాగారం, ఐఐఎం, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ బడ్జెట్లో ఊసేలేదు అన్నారు. తెలంగాణ ప్రజల హక్కులు కాపాడేందుకు రాజకీయాలకు అతీతంగా సీఎం రేవంత్ రెడ్డి కేంద్రంతో ఉంటూ రాష్ట్రానికి నిధుల సాధన కోసం కృషి చేస్తున్న బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపారన్నారు. రింగ్ రోడ్డు, మెట్రో రైలు, మూసీ పునరుద్ధరణ పథకం, అలాగే ప్రాజెక్టుల కోసం ఒక లక్ష అరవై మూడు వేల నిధుల కోసం ప్రతిపాదనలు పంపితే ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం తీవ్ర నిరాశకు గురి చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. బడ్జెట్లో తెలంగాణ అనే పదమే ఉచ్చరించకపోవడంతో దేశంలో తెలంగాణ రాష్ట్రం ఉందనే కనీస ఆలోచన అయినా కేంద్రానికి ఉందా అనే అనుమానం వస్తుందని మండిపడ్డారు.
ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి పది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇవాళ రెండు వేల పదిహేను డిసెంబర్ సారీ రెండు వేల పదిహేను మార్చ్ థర్టీ ఫస్ట్ రెండు వేల పదిహేను మార్చ్ థర్టీ ఫస్ట్ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే మొదటి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందో ఆనాడు దేశ అప్పు అరవై రెండు లక్షల కోట్లు. రెండు వేల పదిహేను డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి ఏదైతుందో భారతదేశ అప్పు ఏదైతుందో అరవై రెండు లక్షల కోట్లు. వాళ్ళు ఈ పది సంవత్సరాల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన ప్రగతి ఏదైతే వికసిత భారత్గా పేర్కొనడం జరుగుతుందో that has reach to లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు చేరుకుంది. మోడీ గారు బాధ్యత చేపట్టిన నాడు ఏదైతే అరవై రెండు లక్షల కోట్లు ఉన్న అప్పు ఇవాళ ఈ పది సంవత్సరాల కాలంలో వికసిత భారత్ అంటూ మోడీ గారి ప్రభుత్వం సాధించిన ప్రగతి లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు, అంటే టూ టైమ్స్ అరవై ఒక్క వేల కోట్లు ఉన్న అప్పు ఏదైతే అరవై రెండు వేల కోట్లు ఉన్న అప్పు ఇవాళ లక్ష ఎనభై వేల కోట్లు చేరు. బహుశా రేపు ఇరవై ఆరు మార్చి నాటికి ఏదైతుందో that will touch to two crores రేపు ఇరవై ఒకటి ఇరవై ఆరు మార్చి నాటి.
అంటే నిన్న బడ్జెట్ ఏదైతుందో జాతీయ ప్రాజెక్టుగా బడ్జెట్గా భావించే బడ్జెట్ కేవలం బీహార్ రాష్ట్ర బడ్జెట్గా కనబడుతుంది అంట, బీహార్ రాష్ట్ర బడ్జెట్గా గోచరిస్తుంది. మరి దేశ ఆర్థిక వ్యవస్థకు ఫైవ్ పర్సెంట్ జీడిపిని సమకూరుస్తున్న తెలంగాణ రాష్ట్రం ఫైవ్ పర్సెంట్ జీడిపిని సమకూరుస్తున్నమే. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రానికి ఏదైతుందో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా సరే, సాధారణంగా వచ్చేటువంటి ఒక నిధులు గ్రాంట్స్ డిఫరెంట్. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక ప్రాజెక్టు ఏదైనా కానివ్వండి, వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయవలసిన బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానివ్వండి, ఐఐఎం కానివ్వండి, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి, స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరుచుకున్నటువంటి యొక్క ఒప్పందాలు అంటే ఏదైతే మన తెలంగాణ రాష్ట్రానికి కల్పించవలసినటువంటి యొక్క హక్కులు ఒక విధంగా అవి కల్పించలేకపోవడం కాకుంటే వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తదుపరి రాజకీయాలకు అతీతంగా కేంద్రంతో సత్సంబంధాలు కలిగి ఉన్నాము, ఇలా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక నిధులు పొందటం మా హక్కుగా భావించి time to time time to time ఇవాళ దాదాపు లక్ష అరవై వేల కోట్ల నిధులు సమకూర్చే విధంగా ఏదైతుందో విజ్ఞప్తులు సమర్పించడం జరిగింది. ఇలా రీజనల్ రింగ్ రోడ్డే కానివ్వండి, హైదరాబాద్ నగరంలో రే రే రేడియల్ రోడ్సే కానివ్వండి, మెట్రో రైల్ మెట్రో రైల్ ఇవాళ కిషన్ రెడ్డి గారు ప్రాధాన్యత వహిస్తున్న మెట్రో ప్రాంతానికి సంబంధించి మెట్రో రైల్ ఇలా రెండో దశకు సంబంధించినట్టుగా నిధుల సమకూర్పే కానివ్వండి, మూసీ పునరుజ్జీవ పథకం అని చెప్పి అంటున్నా. మూసీ పునరుజ్జీవ పథకం ఏదైతుందో ఇది మోడీ గారి యొక్క ఆలోచన శూన్యం. సెమీ కండక్టర్ సంబంధించే కానీ, అంటే మనకు ఈ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరుచుకున్న ట్రైబల్ యూనివర్సిటీ ట్రైబల్ యూనివర్సిటీ సంసిద్ధత వ్యక్తం చేసింది. అంటే.